Sunitha Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త video.
Hi friends, welcome to my channel Sunitha. Friends, ఈరోజు వచ్చేసాం ఎవర్ గ్రీన్. శనివారం వచ్చిందంటే లాట్లలో ఇంకా లాట్ వెంకటేశ్వర స్వామి, లాట్ వెంకటేశ్వర స్వామిని మనం ఎలా గుర్తుపెట్టుకున్నా లాట్లలో మన శైలజ గారిని కూడా అలానే గుర్తుపెట్టుకుంటాం. బట్ ఇప్పుడు మాత్రం బంపర్ ఆఫర్స్ తో న్యూ కలెక్షన్స్ తో ఇంకా సూపర్ డూపర్ గా వచ్చేసింది. ఇంకా fancy and daily wear and మనకు క్యాట్లాగ్లలో కూడా చాలా మోడల్స్ వచ్చేసినాయి. కొన్ని నాకు షాంపిల్స్ చూసినప్పుడు వావ్ అనేసిన నేనైతే. మీరు మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయలేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మళ్ళీ నీట్గా చెప్తున్నా, sunita dharur యూట్యూబ్ ఛానల్ అంటేనే మీ ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా, లేకపోతే హోల్సేలర్ ఏదైనా కానీ నా యూట్యూబ్ ఛానల్ మీకు సహాయపడుతుంది. నావి టోటల్ సూరత్ నుంచి మ్యానుఫ్యాక్చర్, అది కూడా మన తెలుగు వాళ్ళు ఉండేటివే చేస్తున్నా. మీరు హరాంగా ఇంటికాడ కూర్చొని కూడా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకొని వీడియో కాల్లో మీరు కొనుక్కోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం రాదు. ఏ ప్రాబ్లం వచ్చినా కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు 101% రిప్లై ఇస్తా, మీకు సహాయపడతా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మళ్ళీ చెప్తున్నా, నా వీడియోలలో ఎక్కడైనా పొరపాటు జరిగిందే, ఇప్పటి వరకు జరగలేదు, జరిగితే కూడా మీకు సహాయపడతా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. భవానీ ఫ్యాషన్ మనకు ఆల్రెడీ మీ అందరికి సూపర్ ప్రతి శనివారం ఇక్కడ మనకు జిఎస్టీ కూడా ఉండదు. మీరు కొనుక్కున్న దానికి ఎటువంటి జిఎస్టీ అనేది లేదు. మీరు మిస్ కావద్దండి, చూసేద్దాం పదండి. లేట్ ఎందుకు, ఇంకా మన కలెక్షన్ల సమూహం ఇంకా సముద్రమే అనాలి ఇక్కడ మనకు భవానీ ఫ్యాషన్లో. చూద్దాం పదండి. ఇక నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, మేమైతే చాలా సూపర్ ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా సూపర్గా ఉన్నాం. అసలుకి ఇంకా ఈ శనివారం వచ్చిందంటే మేము గుర్తు పెట్టుకొని ఉండే పట్టు చీరలు, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అని.
అవును,
బట్ మా ఈ వీడియోలో వచ్చేసి ఏం తీసుకొచ్చాను?
ఈ వీడియోలో వచ్చేసి చాలా మంది మాకు కాల్ చేసినప్పుడు అక్క పట్టు శారీ చూపిస్తున్నారు, కానీ వాటితో పాటు మీ దగ్గర దొరికే కలెక్షన్స్ ఒకసారి అన్ని చూపించండి అండ్ అన్ని కూడా కలర్స్తో పాటు ఒకసారి చూపించండి. ఎందుకంటే మాకు వీడియో కాల్ చేసే టైం ఉండదు, స్క్రీన్ షాట్ కొట్టి పంపించచ్చు, ఈజీ అవుతుందని చెప్తున్నారు. సో వాళ్ళని ఉద్దేశించి ఈ వీడియోలో మీ కలర్స్తో పాటు అన్ని డిజైన్స్ కూడా చూపిస్తాము, మీకు ఈజీ అవుతుంది.
ఓకే
స్క్రీన్ షాట్ తీయాలా పెట్టాలి.
ఓకే, స్క్రీన్ షాట్ తీసేయడం పెట్టేయడం అనమాట అటైతే మన వాళ్ళు. బట్ డైలీ వేర్ కాడ నుంచి ఇప్పుడు అన్ని ఫ్యాన్సీ వరకు.
డైలీ వేర్ ఫ్యాన్సీ మధ్యలో మన పట్టు వస్తుంది, పట్టు శారీస్ కూడా చూపిస్తాను.
ఓకే ఓకే ఓకే
సో అన్ని కలెక్షన్స్ కూడా చూపిస్తాను. స్టార్టింగ్ నుంచి చూడండి, డైలీ వేర్లో వచ్చేసి ఫుల్ మనకు చాలా ఫేమస్ ఇది జారా ఫ్యాబ్రిక్ అంటేనే చాలా మంది లైక్ చేశారు అండ్ చాలా బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకు Zara
Zara fabric. But ఇలా శారీ లెంత్ వచ్చేసి ఎలా ఉంటుంది?
630 కంపల్సరీ కట్ ఉంటుంది.
ఓకే, జారా ఫ్యాబ్రిక్ అంటూ చూడండి, ఇదైతే మనకు ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి, ఇది వచ్చేసి 630 కంపల్సరీ కట్ ఉంటుంది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి దీనికి సంబంధించి బ్లౌజ్ అన్నమాట. వీటిలలో 8 వస్తాయి. సో డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిజైన్ సేమ్ ఉంటుంది. నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి వీటిలలో. సో కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను డైలీ వేర్లో వచ్చేసి.
ఓకే, ఇది కూడా జారా ఫ్యాబ్రికేనా?
ఇది వచ్చేసి వెయిట్ లెస్ వస్తుంది,
ఇది ఓకే, ఇది వెయిట్లెస్ చూడండి. మనకు జారా ఫ్యాబ్రిక్ వెయిట్లెస్ కొంచెం మనం కన్ఫ్యూజన్ కాకుండా చూడండి.
వెయిట్ లెస్ వస్తుంది మనకు ఇంచుమించు. ప్రైస్ వచ్చేసి మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి.
ఓకే,
అండ్ చాలా మంది బిజినెస్ చేసే వాళ్ళు కూడా అడుగుతున్నారు, అక్క మీ ప్రైస్ చెప్తుంటే మాకు ఇబ్బంది అవుతుంది అనేసి. సో చూడండి, ఇది వచ్చేసి మీకు అన్నీ కూడా తక్కువ ప్రైస్ ఉంటుంది. వీడియో మీద నెంబర్కి కాల్ చేసేస్తే మీకు మేము అనేది డీటెయిల్స్ అనేది సెండ్ చేస్తాము.
నెక్స్ట్ ఇంకొకటి ఏది? ఇది క్లాత్.
సో చూడండి, ఇది వచ్చేసి మీకు అన్ని రకాల ఫ్యాబ్రిక్లు ఉంటాయి. 60 గ్రామ్ జార్జెట్ అని, సెమీ జార్జెట్ అని, వెయిట్లెస్ అని, ఇలా సిఫాన్ అని ఎన్నో ఉంటాయి.
ఓకే,
సో అన్నీ చూపించలేం కనుక చాలా కొద్ది కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాను. సో చూడండి, ఇది కూడా మనకి
చూడండి మనకు నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసింది మనకు, ఎలా ఉందో చూడొచ్చు మీరు.
స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది.
Okay,
and different different prints వస్తాయి. ఒకటి వచ్చేసి మనకు ఫ్లవర్ ప్రింట్ వస్తుంది, ఇట్లా డిజిటల్ ప్రింట్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట మనకు.
ఓకే,
అన్నీ కూడా న్యూ మోడల్స్ ఉన్నాయి. అండ్ చాలా మంది అయితే 90% చాలా చిన్న ఫ్లవర్ ప్రింట్ అనేది ప్రిఫర్ చేస్తారు. సో చూడండి, ఇది వచ్చేసి చిన్న ఫ్లవర్ ప్రింట్ అనేది వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఈ ఫ్లవర్ ప్రింట్ కూడా మనకి చాలా బాగుంటుంది.
ఓకే.
సో చూడండి ఎలా ఉంటుంది అనేసి.
శారీ మాత్రం చాలా చాలా బాగుంది అసలుకే. ఫ్లవర్ చిన్న ఫ్లవర్స్లో కావాలి అనుకో, పైన కింద గ్యాప్.
చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. సో పళ్ళు అనేది చూడండి, పళ్ళు కూడా మీకు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పళ్ళు కూడా మీకు అన్ని కూడా 630 కట్ కంపల్సరీ ఉంటుంది, ఆల్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది.
ఓకే,
అండ్ పోయినసారికి వచ్చేసి ఇది చాలా మంది లైక్ చేశారు. పోయినసారి వీడియోకు 399 ఆఫర్ పెట్టాం కదా, చాలా మంది మళ్ళీ అడుగుతున్నారు, ఇంకా పెండింగ్ ఆర్డర్స్ అనేవి ఉన్నాయి. సో వీటిల్లో చూడండి, బ్యూటిఫుల్ డిజిటల్ వస్తుంది, సాఫ్ట్ మనకు సాటిన్ క్రేప్ క్లాత్ వస్తుంది.
డిజిటల్.
అండ్ చాలా మందికి నచ్చిన కలెక్షన్స్ ఇదైతే మనకు బాలీవుడ్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు, చాలా సూపర్గా ఉంది.
వా, ఎంత బాగుంది అసలుకి.
వచ్చేసి పళ్ళు మనకి పళ్ళు కూడా డిజిటల్లో వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో ఉంటుంది. దీంట్లో డిజైన్ వేరు వస్తుంది, కలర్ వేరు వస్తుంది. సో డిజైన్స్ అనేది ఫటాఫట్ నేను చూపిస్తాను.
ఓకే,
సో చూడండి,
దీంట్లో కలర్స్ వేరే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. మీరు మినిమం 4 to 5 pieces అట్లా తీసుకోవచ్చు వీటిలలో.
మినిమం 4 to 5 pieces అనేది మీరు తీసుకొచ్చింటే చూడండి. డిజైన్స్ మాత్రం వైట్ దానికి బాబా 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 బాబా.
సో చూడండి ఇది వచ్చేసి. అండ్ మన వీడియో చూసిన వాళ్ళు చాలా మంది సింగిల్ శారీ కోసం మళ్ళీ కాల్ చేస్తున్నారు, చూసుకోండి. ఇది వచ్చేసి భవానీ ఫ్యాషన్ వచ్చేసి కంప్లీట్ హోల్సేల్ అండి. వాళ్ళు కూడా అంటున్నారు, అక్క మరి మీరు చూపించే ఐటమ్స్ అట్లా ఉంటున్నాయి, ప్రైస్ కూడా అంత రీజనబుల్ ఉంటుంది, బయట తీసుకుంటే మాకు ఒక్కసారి వచ్చే ప్లేస్లో మాకు 4 శారీస్ వస్తాయని చెప్పి ఆశతో కాల్ చేస్తున్నాం అంటున్నారు. సో
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
చూడండి, ఇది వచ్చేసి మనకు కంప్లీట్ ఎల్లో, పళ్ళు వచ్చేసి మనకు ఎల్లో వచ్చింది.
ఇది పళ్ళు. ఓకే,
మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ డిఫరెంట్ కాన్సెప్ట్, చాలా డిఫరెంట్ ఉంది. అండ్ రెయిన్బో కలర్స్ లాగా వచ్చాయి చూడండి ఇట్లా మనకు బోర్డర్ కూడా.
అది బ్లౌజు, ఇది మొత్తం టోటల్ శారీ మొత్తం ఇలా వచ్చింది.
ఇది వచ్చేసి మనకు పళ్ళు అన్నమాట. దీనికి సంబంధించి బ్లౌజ్ మనకు రెడ్ కలర్ లో వచ్చింది.
ఓకే, okay, red colour.
చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
చూడండి, మళ్ళీ డిజిటల్లోనే మనకు దీని ప్రైజెస్ ఏమన్నా చెప్పగలుగుతారా?
డిజిటల్లోనే 399,
399ఏనా?
399.
600 700 డిజిటల్ అంటారు రోజుకి.
అండ్ పాత వాళ్ళకి తెలుసు ఇది బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కాకపోతే కొత్త వాళ్ళు చూడండి, ఇది నార్మల్ క్లాత్ కాదండి, చాలా బ్రాండెడ్ వస్తుంది. ఇది satin crepe cloth,
Satin crepe cloth.
crepe cloth. So చూడండి, బయట వచ్చేసి మీకు ఎంత లేకుండా 800 వరకు ఉంటుంది.
ఓకే ఓకే
ఇది మీకు బాక్స్ ప్యాకింగ్ చేసి సేల్ చేస్తే. అండ్ చూడండి, ఇది వచ్చేసి మీకు కలర్ కాంబినేషన్ చాలా చాలా రేర్ కలర్స్ ఉంటాయి డిజిటల్లో, మీరే చూడొచ్చు.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
రేర్ కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ వస్తుంది. సో చూడండి, ఫ్లవర్ ప్రింట్ అనేది ఎంత సూపర్గా ఉందో చూడండి మీరే.
అబ్బాబ్బాబ్బాబ్బా, హాఫ్ బార్డర్ వచ్చి.
లిమిటెడ్ స్టాక్ ఇది కూడా. సో చూడండి, ఎందుకంటే చాలా మంది ఇందులోనే అడుగుతున్నారు కాబట్టి లిమిటెడ్ స్టాక్ అని చెప్తున్నాను. ఒక్కొక్కరు 50 పీసెస్ 100 పీసెస్ మొత్తం ఇందులోనే తీసుకుంటున్నారు,
ఓకే, దీంట్లోనే టోటల్గా తీసుకో
టోటల్గా తీసుకుంటున్నారు. సో అందువల్ల అనేది స్టాక్ అనేది.
అయిపోతుంది. చూడండి, వీడియో పన్నం పని మీరు తీసుకున్న వాళ్ళకి ఇవి ఇంక తొందర తొందరగా కాల్ చేసి.
సో చూడండి, ఇది వచ్చేసి మీకు పళ్ళు కూడా ఇట్లా మొత్తం గ్రాండ్ పళ్ళు అని వస్తుంది. ఫ్లోరల్, మనకు ఫ్లోరల్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కలెక్షన్స్ అయితే.
ఓకే
సో చూడండి, మీరు వీడియో కాల్ చేసినప్పుడు కూడా మేము కలర్స్తో పాటు కూడా చూపిస్తాము. అండ్ చూడండి,
ఓకే, చూడండి మళ్ళీ ఇప్పుడు వరకు మనకి డిజిటల్ 399 కదా, 399.
399. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లెనిన్లో చూడండి. ఇది వచ్చేసి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి చూడండి, లెనిన్లో వచ్చేసి మనకు డిజిటల్లో చాలా సూపర్గా ఉంటాయి.
ఓకే
ఫ్లవర్ ప్రింట్ చాలా హైలైట్ కలర్స్ ఉంటాయి వీటిలలో.
ఓకే, దీంట్లో సెట్ వైజ్ ఎలా ఉంటుంది?
సెట్ వైజ్ వచ్చేసి 8 ఉంటాయి. సో మీరు 4 అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో చూడండి, వీటిలలో కలర్స్ కూడా మనకు చాలా మంచి అఫీషియల్ కలర్స్ అనేది వస్తాయి.
ఓకే, ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
చూడండి, 8 కలర్స్ వస్తాయి. జస్ట్ నేను 4 అనేది చూపిస్తున్నాను. 8 to 8 తీసుకోవాల్సి ఉంటుంది, లేదంటే 4 అయినా పర్వాలేదు తీసుకోవచ్చు.
ఓకే ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
నెక్స్ట్ శారీ చూడండి, లెనిన్కి సంబంధించి మనకు డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట.
ఓకే, చూడండి, మనకు లెనిన్కి సంబంధించి డిఫరెంట్ శారీ.
సో డిఫరెంట్ డిజైన్స్ చాలా ఇవి అంటే డార్క్ కలర్ కాంబినేషన్ ఉంది ఈ శారీస్.
ఓకే ఓకే, ఇవల్ల మనకు 8 పీస్ కోమనా?
8 పీసెస్ వస్తుంది మనకు కాంబో.
ఓకే ఓకే,
సో చూడండి, వీటికి సంబంధించి మనకు టోటల్ శారీ అనేది ఇట్లా వస్తుంది.
బార్డర్ వచ్చి సిల్వర్ పైన కింద.
దీనికి సంబంధించి కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
వావ్, ఎంత బాగుంది కలర్ మాత్రం సూపర్.
కలర్స్
లెలిన్కి సంబంధించి మీరు చూస్తున్నారు అసలుకి.
డిజిటల్కి చాలా సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలుకి మీరు ఇవాళ దీని ప్రైజెస్ కావాలి అంటే ఎలా మరి?
వీడియో మీద నెంబర్కి మీరు డైరెక్ట్ కాల్ చేయండి. చాలా మంది వాట్సాప్లో హాయ్ అని పెట్టి వదిలేస్తున్నారు. సో డైరెక్ట్ మీరు కాంటాక్ట్ అవ్వండి, కాల్ చేయండి, డీటెయిల్స్ అడగండి. అండ్ తీసుకునే వాళ్ళు అయితేనే కాల్ చేయండి, ఎందుకంటే మేము కూడా చాలా మంది కస్టమర్తో బిజీ ఉంటాం కాబట్టి. సో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ స్టార్టింగే మొత్తం మనకు ఆల్ ఓవర్ శారీ అనేది ఇలా వచ్చింది. సో చూడండి,
బా, నిజంగా శారీ మాత్రం డార్క్ కలర్లో బ్లాక్, అసలుకి బ్లాక్లో వచ్చేసి ఎలా వచ్చేసింది చూడొచ్చు మీరు.
దీనికి సంబంధించి సూపర్ ఉన్నాయి కలర్స్ కూడా. కలర్స్ కూడా చూడండి, కలర్స్ కూడా
దీంట్లో కలర్స్ వచ్చేసి చూసేద్దాం.
వావ్! ఎంత బాగున్నాయి అన్ని డార్క్ కలర్స్ ఇవైతే.
అన్ని డార్క్ కలర్స్. మీరు ఎందులో సెలెక్షన్ చేస్తే మీకు అలా వస్తుంది.
ఓకే.
వీటిలో ఇంకా ఉన్నాయి, మినిమం మనకు 25 to 30 designs ఉన్నాయి లెనిన్లో.
ఓకే.
సో చూడొచ్చు, 30 designs.
25 to 30 designs. Okay. Next మళ్ళీ మనం చూసేది.
అండ్ నెక్స్ట్ చూడండి, మనకు డిజిటల్ కలంకారీలో చాలా మందికి నచ్చింది. అక్క శారీ ఏంటి అసలు దుపట్ట కూడా ఉండదు, అంత వెయిట్ ఉంటుంది అంటున్నారు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ప్యూర్ వస్తుంది మనకు, చాలా సూపర్ ఉంటుంది.
<laughs> ఓకే.
అండ్ వీటిలలో కూడా కలర్స్ చూసేద్దాం.
దీంట్లో కూడా కలర్సా?
కలర్స్ చూడండి, కలర్స్ కూడా బ్యూటిఫుల్గా ఉంటాయి, చాలా రేర్ కలర్స్ ఉంటాయి ఇందులో.
ఓకే.
సో వచ్చేసి మనకు ఇలా జకాట్ బార్డర్ వస్తుంది. జకాట్లో కూడా మనకు స్మూత్ జకాట్ బార్డర్ అనేది వస్తుంది చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో ఫ్యాబ్రిక్ కూడా మనకి.
ఓకే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక మనకి ఇవాళ 4 4 సెట్టింగ్ 8 ఇది కూడా.
ఇది వచ్చేసి 8 వస్తాయి, 4 తీసుకోవచ్చు,
ఓకే. దీంట్లో కూడా మనకి 8 పీసెస్ వస్తాయంటే దీంట్లో మనం 4 కలర్స్ 4 చూపిస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికైతే.
4 అనేది తీసుకోవచ్చు.
8 పీసెస్ ఉన్నాయంటే చూడండి. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకోటి కూడా.
నెక్స్ట్ చూడండి, డిజిటల్లో మనకు ఇది కూడా కలంకారికి సంబంధించి.
ఓకే.
సో ఓపెన్ చేస్తాను.
ఒకటి మళ్ళీ ఇంకొకటి మన గురించి ఓపెన్ చేసేస్తుంది శైలజ గారు అసలుకి.
ఓపెన్ చేసిన చాలా స్మూత్గా వస్తుంది మనకి.
ఓకే.
చూడండి, బార్డర్ వచ్చేసి మనకి చాలా సూపర్గా ఉంది,
ఓకే. చూడండి, ఇది బ్లౌజు, ఇది ఫ్లవర్ ప్యాటర్న్ చూడండి.
ఫ్లవర్.
మొత్తము శారీ మొత్తం ఫ్లవర్స్తో నిండిపోయింది అసలుకి.
అండ్ దీనికి సంబంధించి కూడా కలర్స్ కూడా చూసేద్దాం. సో కలర్స్ చూడండి వచ్చేసి
చూడండి ఎలా ఉందో, బార్డర్ కూడా అంతే హైలైట్తో ఉంది అసలుకి. ఇది పళ్ళు కదా?
పళ్ళు ఇది వచ్చేసి చూడండి, మనకు 4 కలర్స్ వస్తాయి వీటిలలో మీకు.
ఓకే. ఇది కూడా మనకు 4 కలర్స్ వస్తూ వచ్చేసి చాలా బాగుంది అసలు నిజంగా.
సో ప్రైస్ చెప్పడం లేదని అనుకోకండి. సో మీరు కాల్ చేస్తే నేను ప్రైస్ చెప్తాను. చాలా మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా తక్కువ ప్రైస్ ఉంటుంది.
ఓకే. చాలామంది హోల్సేలర్స్కి ప్రాబ్లం అవడం వల్ల మనకు అమౌంట్ అనేది చెప్పబడడం లేదు మనకు ఇక్కడ.
సో చూడండి, ఇది వచ్చేసి కంప్లీట్ మనకు పార్టీ వేర్. ఇది వచ్చేసి సాఫ్ట్ ఆర్గెంజా ఉంటుంది క్లాత్ మనకి, చాలా చాలా ఫ్యాన్సీ లుక్ ఉంటుంది. అండ్ sari soft organza cloth,
ఇది ఏ cloth Shailaja గారు? Soft organza cloth, cut border.
ఆర్గెంజాలలో మళ్ళీ సాఫ్ట్ ఉంటుంది, కొంచెం రఫ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
Okay. Okay.
వచ్చేసి పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది. ఇట్లా Cut work వస్తుంది చూడండి, ఇట్లా కట్ వర్క్ టైప్లో వస్తుంది.
Okay.
ఆల్ ఓవర్ శారీ సూపర్ ఉంటుంది. దీనికి సంబంధించి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో బ్లౌజ్ అన్నమాట,
అవును, ఇదైతే ఊహించలేని బ్లౌజ్ అని చెప్పాలి నేనైతే.
చాలా డిఫరెంట్ కాన్సెప్ట్, చాలా సూపర్ ఉంది.
చూడండి, ఊహించలేని బ్లౌజే కదా అసలుకి.
అండ్
ఇట్లా ఎవరన్నా అనుకుంటారా బ్లూ కలర్కి గ్రీన్ కలర్ వచ్చిందని అసలుకి?
ఇప్పుడంతా బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి డిఫరెంట్ స్టైల్ నడుస్తుంది. సో చూడండి, వీటికి సంబంధించి మనకు
ఆహా, ఊహించని కలర్స్ అని అంటారు చూడు, అట్లా వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, అసలుకి నిజంగా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా.
చూడండి 4 colours, dark colours, super colours. So చూడండి, పార్టీ వేర్లో ఇంకా కూడా కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
చాలా బాగుంది.
సో పోయినసారికి చాలా మందికి నచ్చి స్టాక్ కూడా అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేయించాము. సో ఈ సారికి వచ్చేసి అండ్ మీకు ఎవరెవరు కావాల్సి బుక్ చేసుకోండి.
Party wear Bollywood pattern వస్తుంది.
Okay, stock అయిపోయిందంట మళ్ళీ చాలామంది.
ఇవి చాలా అఫీషియల్ కలర్స్ ఉంటాయి, చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తున్నాయి ఈ కలెక్షన్స్ వచ్చేసి. వీటిలో నెంబర్ ఆఫ్ మనకు డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
మొత్తం సిరోస్కి డైమండ్ ఇలా వర్క్ లాగా వస్తుంది మనకు. బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో జిమ్మీ ఫ్యాబ్రిక్ అంటున్నారు, జిమిక్ ఫ్యాబ్రిక్ అంటున్నారు, పార్టీ వేర్ అంటున్నారు, రకరకాల పేర్లు ఉన్నాయి.
జిమిక్.
కాకపోతే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ సూపర్ గా ఉంటది.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలుకి ఇవైతే వండర్ఫుల్గా ఉన్నాయి అసలు నిజంగా.
బ్రాండెడ్ అన్నమాట ఇది, బ్రాండెడ్ కలెక్షన్స్.
కలర్స్ కాంబినేషన్ కూడా అంతే వండర్ఫుల్గా ఉన్నాయి అసలుకి.
కలర్స్ కూడా మనకు రేర్ కలర్స్, పేస్టల్ కలర్స్ వస్తాయి వీటిలలో వచ్చేసి.
అవును అవును, బాగున్నాయి.
సో చూడొచ్చు.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకోటి కూడా.
సో నెక్స్ట్ చూడండి,
రెడ్ కలర్ చూడండి, మనకు రెడ్ కలర్లో మన
ఇవి వచ్చేసి మనకు కలంకారీకి సంబంధించి చిన్న బార్డర్లో
ఓకే
చాలా మనకు క్లాసీ టైప్ ఉంది.
చెక్స్ ప్యాటర్న్స్ కదా మనకు మొత్తం డాట్ డాట్లు వచ్చింది మొత్తం టోటల్ శారీ మొత్తం.
సో శారీ మీ క్లాత్ వచ్చేసి కోటా స్టైల్లో కనిపిస్తుంది, కాకపోతే కోటా అయితే కాదు.
అదే అదే అదే.
ఇది వచ్చేసి మనకు సాఫ్ట్ లో ఉంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అన్నమాట, డోలా కూడా కాదు.
ఓకే,
సో మిక్సింగ్ లో న్యూ ఫ్యాబ్రిక్ ఇది. సో చూడండి, ఇది వచ్చేసి మీకు బార్డర్ కూడా చాలా సూపర్ గా ఉంది.
చూడండి, డోలా కూడా కాదంట ఇది, మిక్సింగ్లో వచ్చిందంట ఇది.
సో చూడండి, ఇట్లా మీకు కలంకారీ బార్డర్ అనేది వచ్చింది. వీటికి సంబంధించి అయితే కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. డార్క్ కలర్స్ లో
బాబా బాబా కలర్స్ బాగున్నాయి ఇవి అయితే అసలు.
ఇట్లా 4 కలర్స్ వస్తాయి ఇలాగా.
ఓకే చూడండి, మనకు టోటల్ మనకు 4 కలర్స్ అనేటివి వచ్చేసినాయి. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
సో నెక్స్ట్ చూడండి, కలంకారీలో చాలా తక్కువ కాస్ట్లో ఇది వచ్చేసి మీకు పెట్టుబోతలకు అండ్ ఇలా తీసుకోవచ్చు మీరు.
ఓకే.
సో చూడండి, ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సాఫ్ట్లో ఈసారి చాలా అంటే చాలా సాఫ్ట్ క్లాత్ తీసుకొచ్చాము. చూడండి, వచ్చేసి మొత్తం డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. ఇది మొత్తం మనకు జకాట్ బార్డర్ చాలా హైలైట్గా ఉంటుంది. ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్.
బా ఎంత
అండ్ బ్లౌజ్ కూడా చూడండి, మీకు బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వచ్చింది.
చూడండి.
చూడండి, దీనికి సంబంధించి మీరు కలర్స్ కూడా చూడొచ్చు.
ఓకే, సూపర్గా ఉంది అసలు.
కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి చూడొచ్చు, 4 కలర్స్.
ఓకే, కలర్స్ చూసేద్దాం మనం దీంట్లో వచ్చేసి. ఓకే, 4 కలర్స్ వచ్చేసినాయి దీనికి కూడా, చాలా బాగుంది అసలు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ చూడండి, party wear new launching collections.
Cut border వచ్చేసింది ఇది కూడా బాగా ట్రెండీగా ఉన్నట్టుంది అసలు.
Cut border వచ్చింది, ట్రెండీగా ఉన్న కలెక్షన్స్.
కట్ బార్డర్ వచ్చేసి చూడు.
అండ్ ఇది వచ్చేసి మీకు చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా నెట్ టైప్ వస్తుంది, కాకపోతే నెట్ కాదు, organza and net fabric mixing లో న్యూ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది.
ఓకే, నెట్ ఫ్యాబ్రిక్ టైప్లో కనపడుతుంది కానీ నెట్ ఫ్యాబ్రిక్.
కాకపోతే చాలా సాఫ్ట్గా ఉంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్ అనేది. మళ్ళీ మనకు కట్ బార్డర్ అనేది వచ్చింది.
ఓకే
మళ్ళీ మధ్య మధ్యలో మనకి ఇలా వర్క్ కూడా వచ్చింది. చాలా సూపర్గా ఉంది.
ఓకే
మళ్ళీ సీక్వెన్సీ టైప్లో కూడా మధ్య మధ్యలో వర్క్ వచ్చింది చూడండి.
ఓకే, మెరుస్తుంది అంటే శారీ మధ్య మధ్యలో మనకు.
మొత్తం శారీ అంతా అఫీషియల్గా ఉంది చాలా. అండ్ దీనికి సంబంధించి కూడా మీకు బ్లౌజ్ చూడొచ్చు. బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ బాగుంది కదా డ్రెస్కి నిజంగా.
బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మనకు డిజైన్ వచ్చింది. చాలా సింపుల్ డిజైన్ అనేది ఇచ్చారు. చాలా సూపర్గా ఉంది. అండ్ వీటిలలో కలర్స్ కూడా అంతే సూపర్గా ఉన్నాయి. సో చూడండి వీటిలలో కలర్స్.
ఓకే చూడండి, దీంట్లో మనం కలర్స్ చూసేద్దాం ఇక. Okay, 1 colour.
చూడండి మన కలర్ ఎంత super.
చూడండి, light pista colour and blue colour వచ్చింది. ఇది వచ్చేసి బేబీ పింక్.
బేబీ దీంట్లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి మేడం?
మస్తు మస్తు కలర్స్ అని చెప్పొచ్చు. దీంట్లో 6 to 8 వస్తాయి. సో మీరు 4 అయినా కూడా తీసుకోవచ్చు,
ఓకే, 6 to 8 వస్తే 4 కూడా తీసుకోవచ్చు.
4 కూడా తీసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ మనం.
అండ్ కాపర్లో చూడండి, కాపర్ శారీస్ ఆఫర్లో చూపిస్తున్నాం.
ఓకే,
సో ఆఫర్లో చూపిస్తున్నాం.
కాపర్ శారీస్ ఆఫర్లో చూస్తున్నారు.
So only 650.
Okay, 650. చూడండి మనకు 650 రూపాయలకి.
చూడండి ఎంత గ్రాండ్గా వచ్చింది. వచ్చేసి బ్లౌజ్ అన్నమాట.
ఓకే.
సో శారీ మొత్తం ఆల్ ఓవర్ మీకు ఇలా వస్తుంది కాంట్రాస్ట్ బేస్లో, చాలా సూపర్గా ఉంది. అండ్ నేను ఓపెన్ చేస్తాను, మీకు అర్థమవుతుంది అది ఎంత వెయిట్ లెస్గా ఉందో, ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి. దీనికి సంబంధించి మనకు ఇది పళ్ళు. ఓన్లీ సెట్కి 3 పీసెస్ వస్తాయి ఇవి.
ఓకే.
అండ్ కలర్స్ కూడా మీరు చూడొచ్చు. చూడండి, లైట్ రామా కలర్కి మనకు పింక్ కలర్ బార్డర్ వచ్చింది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్కి వచ్చేసి పింక్ కలర్ బార్డర్ అనేది వచ్చింది.
ఓకే. ఓకే.
ఓన్లీ 3 పీసెస్ మాత్రమే వస్తాయి దీంట్లో.
చూడండి మనకు 3 పీసెస్ మాత్రమే వస్తాయంట. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు ప్యూర్ బనారసి కాన్సెప్ట్లో వస్తుంది. లైట్ వెయిట్ బనారసి కాన్సెప్ట్ వస్తుంది. సో చాలా మంది చిన్న బార్డర్స్ అంటున్నారు, సో వాళ్ళ కోసం అని న్యూగా తయారు చేయించాము. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది మనకు. లైక్ పైతాన్ ఇంతకు ముందు చూసాం కదా, సో దానికి సంబంధించి ఫ్యాబ్రిక్ ఇది. Light pure Mysore silk,
Okay. Oh okay, pure Mysore.
Mysore silk fabric వస్తుంది. సో చూడండి, ఇట్లా మీకు బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో మహారాష్ట్ర స్టైల్లో కూడా మీరు కట్టుకోవాలంటే ఈ బెస్ట్ శారీ తీసుకోవాల్సిందే. సో చూడండి,
మహారాష్ట్ర స్టైల్లో చాలా మంది లైక్ చేస్తున్నారు ఈ మధ్య కాలమా.
లైక్ చేస్తున్నారు ఈ మధ్యన పైతాని చాలా లైక్ చేస్తున్నారు. సో అలాగనే డిఫరెంట్ బార్డర్ కూడా తీసుకొచ్చాం, చిన్న బార్డర్లో.
బాగుంది అసలు సార్.
దీనికి సంబంధించి మనం కలర్స్ కూడా చూసేద్దాం. దీంట్లో కూడా మీకు 8 వస్తాయి, 4 పీసెస్ అయితే మినిమం మీరు తీసుకోవచ్చు. లైట్ గ్రే కలర్ వచ్చింది.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ colour.
Okay, చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు, సూపర్గా ఉంది అసలుకి. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
And marriages సీజన్ అయితే ఇప్పుడు నడుస్తుంది కదా. అండ్ నెక్స్ట్ కూడా మీరు తీసుకోవాలంటే నెక్స్ట్ మంత్ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది అంటే ఇప్పుడే తీసుకుంటున్నారు చాలా మంది.
ఓకే,
సో చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్, న్యూ కలెక్షన్ మీకోసం అయితే లాంచ్ చేసాము. అండ్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకోవచ్చు. అండ్ ఈ శారీ కూడా నేను మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి.
ఇది టోటల్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు అనమాట మా వాళ్ళ గురించి.
ఓపెన్ చేసి చూపిస్తాము, అప్పుడే కదా లుక్ అనేది వాళ్ళకి అర్థమవుతుంది.
వావ్,
సో శారీ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి చాలా మంది అపోహ పడుతుంటారు, ఎంత తక్కువ ప్రైస్ అయితే లెంత్ మనకు తక్కువ ఉంటుందా అని చెప్పేసి.
అవును అదైతే నిజం.
సో చూడండి లెంత్ అనేది కరెక్ట్గా వస్తుంది, 1 మీటర్. చూడండి బ్లౌజ్ కూడా మనకు 1 మీటర్ ఉంది. అండ్ దీనికి సంబంధించి పళ్ళు కూడా కరెక్ట్ వస్తుంది. అండ్ చూడండి మొత్తం ఆల్ ఓవర్ మనకు రిచ్ ప్యాటర్న్ లో ఇవి వచ్చేసి మనకు ప్యూర్ మనకు శారీస్ 30,000 40,000 కి సంబంధించిన శారీస్ ఇమిటేషన్స్ అన్నమాట.
ఓకే.
ఇమిటేషన్స్ అన్ని లైట్ వెయిట్ లో మన సూరత్ లోనే తయారవుతాయి కాబట్టి మీకు ఇంత రీజనబుల్ ప్రైస్ లో మేము అనేది ఇస్తున్నాము.
ఓకే, కానీ సార్
అండ్ వీటిలో నంబర్ ఆఫ్ మీకు కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో మీరు వీడియో కాల్ చేసినప్పుడు మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఎక్స్ట్రా క్లాత్ కూడా వస్తుంది.
ఓకే, చూడండి మనకు శారీ చూస్తే మీరు ఎంత బాగుందంటారు మేడం, సూపర్ ఉంది అంటారు మీరు మాత్రం నిజంగా.
దీనికి సంబంధించి మీరు కలర్స్ కూడా చూడొచ్చు ఎంత సూపర్గా ఉన్నాయో.
ఓకే.
సో ఈ రేంజ్లో ఎటువంటి ప్యూర్ ఫ్యాబ్రిక్ కూడా మా దగ్గర ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. So video time limit ఉంటుంది కాబట్టి మేము చూపించలేదు.
okay,
సో చూడండి
చాలా బాగున్నాయండి అసలుకి.
చాలా చాలా సూపర్ కలెక్షన్స్.
ఈసారి మాత్రం సూపర్ కలెక్షన్స్, సూపర్ కలెక్షన్స్ అసలుకి ఎంతో బాగున్నాయి అసలుకి, మిస్ చేసుకోవద్దండి. బట్ మీ దగ్గర తీసుకోవాలంటే కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి తెలిసి ఎంత బడ్జెట్లో తీసుకోవాలి?
మినిమం వచ్చేసి 10 నుంచి 15 వేల నుంచి స్టార్ట్ అవుతుంది.
10 నుంచి 15 వేలు తీసుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ అంటే చాలా మంది మేము కొంచెం పే చేస్తాం, ఒక 1000 రూపీస్ పే చేస్తాం అంటున్నారు.
ఓకే.
1000 అట్లా కాదండి, 30% పే చేయాల్సి ఉంటుంది. మీరు ఎంత తీసుకున్నా, 1,00,000 రూపాయలు తీసుకున్నా 30,000, 10,000 తీసుకున్నా 3,000, అలా 30% పేమెంట్ చేయాల్సి ఉంటుంది. రిమైనింగ్ మీరు అక్కడికి వచ్చాక మీరు పేమెంట్ చేస్తే మేము మెయిల్ పెడతాం, అప్పుడు మీరు పార్సల్ తీసుకోవచ్చు.
అది ఎంత టైం పడుతుంది మెయిల్ పెట్టడం?
ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పడుతుంది. చాలా మంది ట్రాన్స్పోర్ట్కి వెళ్ళి కాల్ చేస్తున్నారు, అట్లా చేయకండి అక్కడ, ఎందుకంటే అక్కడ కూడా క్యూ లైన్ అనేది ఉంటుంది, పార్సల్స్ ఎక్కువ మొత్తంలో వస్తాయి. ఇక్కడ మేము కూడా బిజీగా ఉంటాం, ఒక 20-50 కస్టమర్స్ ఒకేసారి మెయిల్ పెడతాం. కాబట్టి మీరు అమౌంట్ వేసాక స్క్రీన్ షాట్ పెట్టి మాకు కాల్ చేస్తే మేము అనేది వాళ్ళకి మెయిల్ పెట్టి కాల్ చేస్తాం. మీరు వెళ్ళి అప్పటికి తీసుకోవచ్చు, ఈజీ అయిపోతుంది.
Okay okay okay, thank you so much Shailaja గారు. ఇలాగనే మనం వాళ్ళకి సహాయపడాలని కోరుకుంటున్నా, ఇట్లనే తక్కువ రేట్లో కూడా తీసుకురావాలని కోరుకుంటున్నా.
తక్కువ రేటు ప్రతి శనివారం మీరు మంచి టీవీ ముందు కూర్చొని హ్యాపీగా చూడండి. తక్కువ రేట్లో మీ ముందుకు మేము వస్తూనే ఉంటాం.
Okay, thank you so much. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్, మీ సొంతం, మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఎన్ని డిజైన్స్ కదా, సూపర్గా ఉన్నాయి కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరల్లా డైరెక్ట్ వీడియో కాల్లో హ్యాపీగా ఇంటికాడ కూర్చొని బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు అని కూడా చెప్పిన. మీరు ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళు అడ్రస్లలో ఒక పెన్ను పేపర్ పట్టుకుని అడ్రస్లు ఫోన్ నెంబర్లు రాసుకుని రండి. సూరత్కి వచ్చిందంటే మాత్రం ఒక్కటే పట్టుకొని రావద్దండి. సూరత్కి వచ్చిందంటే మినిమం నేను చేసిన ప్రతి షాప్కి ఒక్కసారి విజిట్ చేయండి, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక భవానీ ఫ్యాషన్ అయితే మీరు ఇంక వచ్చిందంటే ఇడిచి పెట్టారని నేను అనుకుంటున్నా ఖచ్చితంగా. అంత సూపర్గా ఉన్నాయి కాబట్టి, అంత తక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, keep smiling.